నమస్తే నమస్తే. మేడం, మీ చేతి మీ చేతే అడ్డమవుతుంది, మీ చేతే అడ్డమవుతుంది.
ఏ ఆను
నాదా?
ఆ, నువ్వు ఇట్లుండు వయసు ఎటు తిరుగు.
ముఖం కూడా దాచుకోవాలి.
చేదియు చేది తీ కిందకంటే. హలో.
కొంచెం ఇట్లా అంటాను అంతే.
వదిలే మేడం. మేడం, మీ చేతి మీ చేతే అడ్డమవుతుంది, మీ చేతే అడ్డమవుతుంది.
ఏ ఆను
నాదా?
ఆ, నువ్వు ఇట్లుండు వయసు ఎటు తిరుగు.
ముఖం కూడా దాచుకోవాలి.
చేదియు చేది తీ కిందకంటే. హలో.
కొంచెం ఇట్లా అంటాను అంతే.
వదిలే మేడం.
కాబట్టి బూత్ వైజ్గా ఈరోజు స్టార్ట్ చేసాము. ప్రతి బూత్లో, ధర్పల్లిలో బస్ స్టాండ్లో, జీపీలో, మళ్ళీ బీసీ హాస్టల్లో వేస్తున్నాం. బూత్ వైజ్గా వేస్తున్నాము. Next day house to house visit చేసి మిగిలిన వాళ్ళకి ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళకి హౌస్ టు హౌస్ విజిట్ చేసి వాళ్ళకి అక్కడ వేయడం జరుగుతుంది. థర్డ్ డే ఆ విజిట్లో కూడా ఎక్స్ మార్క్స్ ఎవరైనా ఉంటే కనుక, ఎవరైనా ఇళ్లలో ఉండి లేకుండా లాక్ వేసి ఉంటే వాళ్ళకి ఎక్స్ మార్క్స్ పెట్టి థర్డ్ డే రోజు వాళ్ళని కవర్ చేయడం జరుగుతుంది. మాక్సిమం ఈ రోజు అందరికీ హండ్రెడ్ పర్సెంట్ వేయాలనేసి మా ఉద్దేశము, చేస్తామని మేము అనుకుంటున్నాం.